హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా TTD తిరుమల వెళ్ళే భక్తులకు అదిరిపోయే శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండలపైన కొలువు తీరిన తిరుమల వెంకటేశ్వర స్వామిని ప్రతిరోజు వేలాది మంది భక్తులు దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకోవటానికి తెలుగు రాష్ట్రాల నుండి మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి, దేశ విదేశాల నుండి ఎంతోమంది తిరుమలకు తరలి వస్తుంటారు. అటువంటి వారు తిరుమలలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా శాశ్వత ప్రాతిపదికన ఏర్పాట్లు చేయటానికి TTD ఆలోచన చేస్తుంది. ఇక సుదీర్ఘ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు TTD ఈ మేరకు శుభవార్త చెప్పింది. తిరుమల శ్రీవారిని దర్శించుకోవటానికి సాధారణ రోజుల్లో కాకుండా ప్రత్యేక దినాల్లో చాలా ఎక్కువ సంఖ్యలో భక్తులు వస్తారు. సెలవు రోజుల్లోనూ పండుగ రోజుల్లోనూ తిరుమలలో విపరీతమైన రద్దీ ఉంటుంది. ఇక వేసవి కాలంలో అయితే స్కూళ్ళు, కాలేజీలకు సెలవులు ఉండడంతో భారీగా భక్తులు శ్రీవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారు.
దీంతో ఏప్రిల్ మే నెలలో తిరుమల కొండ భక్తుల రద్దీతో కితకితలాడుతూ కనిపిస్తుంది. ఇక వేసవిలో వేసవి తాపంతో భక్తులు ఇబ్బంది పడకుండా ఉండటానికి TTD అనేక ఏర్పాట్లు కూడా చేస్తుంది. వేసవిలో చలువ పందిళ్లు వేయించి, మోడవీధులలో కూల్ పెయింట్ వేయించి భక్తులకు సౌకర్యాలు కల్పిస్తుంది. ఇక శ్రీవారి బ్రహ్మోత్సవాల వంటి సమయంలో కూడా మోడవీధులలో ఎండ వేడి తట్టుకోలేని పరిస్థితుల నేపథ్యంలో TTD తాత్కాలికంగా జర్మన్ షెడ్లను, ఇతర షెడ్లను వేయిస్తూ భక్తులకు సౌకర్యాలను కల్పిస్తుంది. అయితే ప్రతి సంవత్సరం భక్తులు రద్దీగా ఉండే సమయంలో తాత్కాలిక ఏర్పాట్లు చేస్తున్న TTD శాశ్వత ప్రాతిపదికన ఏర్పాట్లు చేయడానికి రంగంలోకి దిగింది. ఇక తాత్కాలికంగా షెడ్ల కోసం మాడవీధులలో జర్మన్ షెడ్ల కోసం భారీగా నిధులు ఖర్చు చేయడానికి బదులు శాశ్వత ప్రాతిపదికన షెడ్లు ఏర్పాటు చేయాలని TTD నిర్ణయించింది. ఇక ఆ షెడ్లను అవసరమైనప్పుడు వినియోగించుకునేలా, అవసరం లేనప్పుడు ఆటోమేటిక్గా అవే ముడుచుకునేలా నిర్మించాలని TTD భావిస్తుంది. ఇక ఇందులో భాగంగా తిరుమల ఆలయ మాడవీధులలో ఈ మేరకు సాంకేతిక సర్వేను ప్రారంభించారు. TTD ఇంజనీరింగ్ అధికారుల ఆధ్వర్యంలో సర్వే చేపట్టారు. ఇక ఈ సర్వే తర్వాత వచ్చే వేసవి కాలంతో పాటు బ్రహ్మోత్సవాల వంటి వేడుకలకు శాశ్వత ప్రాతిపదికన షెడ్లు వేయనున్నారు.